సుధాకర్ అనే వ్యక్తిని వాళ్ళు నీచంగా పిచ్చోడిని చేసి కొడుతున్నారు. ఆ విషయం ఏంటో కనుక్కో అంటే నేను ఆదరాబాదరగా ఇంటికి వెళ్తే భయపడ్డారు ఆ ఇంట్లో వాళ్ళు. నేను chandrababu naidu గారు మాట్లాడతారండి అని ఆ తల్లి గారికి నేను ఫోన్ ఇస్తే chandrababu naidu గారు చెప్పిన ధైర్యం వలనే ఆ రోజు ఆ తల్లి కూడా రోడ్డు మీదకి వచ్చి అంత గట్టిగా పోరాటం చేసింది. ఆయన ఆ రోజు పిచ్చాసుపత్రి నుంచి బయటకు వచ్చాడంటే chandrababu naidu గారు చలవ. ఆ రోజు అప్పటికీ కూడా అతన్ని హింసించి హింసించి అతని ఆరోగ్యం క్షీణించి చనిపోయేటట్టు చేశారు తప్పించి అతనికి న్యాయం అనేది జరగలే. ఇలాంటి సంఘటనలు, ఆ సంఘటనలో నేనే ప్రత్యక్ష సాక్షి. ఇలాంటి సంఘటనలు అనేక సంఘటనలు జరిగినాయి. రాజమండ్రిలో ఒక అమ్మాయి, చిన్న పిల్ల, ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగింది అని చెప్పి అక్కడున్న వాళ్ళందరూ చెప్తే పరిగెట్టుకొని వెళ్ళా. ఎంత దారుణమైన పరిస్థితుల్లో దళిత మహిళలు ఉన్నారంటే ఆ అమ్మాయి వయసు పద్నాలుగు సంవత్సరాల వయసు. మూడు రోజులుగా అత్యాచారం జరిగి దిశ పోలీస్ స్టేషన్ ఏ రోజైతే ఓపెన్ చేశారో అదే రోజు దిశ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఆటోలో అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయారు. అంటే ఒక్కొక్కడికి ఎంత కండకారం ఆలోచించండి. అంటే మమ్మల్ని ఎవడేం చేస్తాడన్న ధైర్యం, మా వెనకాతల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అన్న ధైర్యం వాళ్ళకి ఈ రోజు దళితుల మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఎంత కాకపోతే ఎల్ సుబ్రహ్మణ్యం అనే డ్రైవర్ ని అనంతబాబు అనే ఎమ్మెల్సీ ఆఖరికి చంపేసి డోర్ డెలివరీ తీసుకెళ్ళి ఇస్తాడండి. ఇంకొక కులంలో ఇమ్మనండి నా కొడుకులు ఒక్కొక్కరు నేను అంటే అంత చులకనైపోయారా ఈ రోజు దళితులు అంటే? ఇదే పరిస్థితి వాళ్ళ కుటుంబాల్లో జరిగితే ఎవడైనా ఊరుకుంటాడా? దళితుల విషయాల్లో జరుగుతుంది కాబట్టి నోరు మూసి ఊరుకున్నారు. ఏ ఆ రోజు మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు ఆ ఎమ్మెల్సీ అనంతబాబును బర్తరఫ్ చేయలేకపోయాడు? జైల్లోంచి బయటకు వస్తే ఆ వ్యక్తిని అధికార లాంఛనాలతోని పెద్ద ఊరేగింపుగా తీసుకెళ్లాడట. వీడేమైనా స్వతంత్రోద్యమం నుంచి పోరాటం చేసుకుని వచ్చాడా? ఒక దళితుడిని డ్రైవర్ ని అతి కిరాతకంగా చంపేస్తే బయటికి ఊరేగింపుగా తీసుకొస్తే పోలీసులు వాళ్ళకి కాపలా కుక్కల కాపలాలు కాసే పరిస్థితి. అంతవరకు ఎందుకు? పులి పులివెందుల్లో నాగమ్మ అని ఒక దళిత మహిళని చంపేస్తే ఆ రోజు ఎంఎస్ రాజు గారు నేను మేమిద్దరం కూడా పులివెందుల వెళ్ళాం. చాలా మంది భయపెట్టారు, ఏ పులివెందుల ఎలా వెళ్తున్నారయ్యా? వెళ్తాం, తెలుగుదేశం పార్టీ జెండా అక్కడ ఉంది, తెలుగుదేశం పార్టీ అక్కడ చచ్చిపోలే, తెలుగుదేశం పార్టీ జెండా ఉన్న ప్రతి చోట కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్త అన్నవాడికి న్యాయం జరిగిద్ది, రక్షణగా ఉంటది అనుకున్నా. ఆ రోజు నేను తమ్ముడు ఇద్దరం కూడా వెళ్ళాం. వెళ్ళొస్తే చరిత్రలో ఎవ్వడు కూడా పెట్టించుకోడేమో, మేమిద్దరం పెట్టించుకున్నాం. ఏంటో తెలుసా? Atrocity case. దళితులు అయి ఉండి మా మీద అట్రాసిటీ కేసులు పెట్టి మేము కోర్టులకి ఈ రోజు కూడా తిరుగుతున్నామంటే ఈ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఎంత దారుణంగా మనల్ని మోసం చేస్తుందో ఒక్కసారి ఆలోచించండి. మన స్కీములు, సంక్షేమాలు, పథకాలు ఇవన్నీ పక్కన పెట్టండి, అవన్నీ ఎప్పుడో తీసేశారు. కనీసం దళితులుగా బతకడానికి కూడా ఈ రాష్ట్రంలో మనకి హక్కు లేకుండా పోయే పరిస్థితి ఈ రోజు వచ్చింది. దాన్ని మనం కాపాడుకోవడానికి ఈ రోజు మనందరం కూడా కంకణ బద్దులై ఉండాలి. ఒకటే కోరుకుంటున్నా, ఈ రోజు ఎంతో మంది ఎంతో మంది దళిత లీడర్లు, ఇందాక పెద్దలు చెప్పినట్టుగా chandrababu naidu గారు బాలయ్య గారిని తీసుకెళ్లి స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టారు, ప్రతిభా భారతి గారిని తీసుకొచ్చి అసెంబ్లీ స్పీకర్ స్థానంలో కూర్చోబెట్టారు, నాలాంటి వాళ్ళని, వర్ల రామయ్య లాంటి గారు వాళ్ళని, నక్కా ఆనందబాబు గారిని తీసుకెళ్లి పోల్ బ్యూరోలో కూర్చోబెట్టారు. దళితులకి సంపూర్ణమైన న్యాయం కలగాలంటే అది కేవలం chandrababu naidu గారి హయాంలో తప్పించి ఇంకెక్కడా కూడా జరగదు. ఆ విషయాన్ని మీరందరూ గ్రహించుకోండి. నేను ఎంతకన్నా ఎక్కువసేపు మాట్లాడే పరిస్థితి కాదు, ఎందుకంటే చాలా మంది మాట్లాడే వాళ్ళు వక్తలు ఉన్నారు, పెద్దలందరూ ఉన్నారు. నేను ఒకటే చెప్తున్నా, జగన్ బ్రాండ్స్ ఇలాగే పనిచేస్తాయి, మనం ఏం చేయలేం. కూర్చోబెట్టండి కాసేపు, పద పద బయటికి పద. అదే విషయం ఏంటంటే ఇది కూడా చెప్పాలి, ఎందుకంటే ఈరోజు చూశారు కదా ఏంటి ఆయన బాధ. ఆ సైకో పోతాడు. మరి మీరు ఆ జగన్ బ్రాండ్లు తాగడం మానేస్తే సైకో పోతాడు, ఎక్కడ సైకో పోతాడు. ఇంకొక విషయం చెప్పి ముగిస్తా. జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన బ్రాండ్ల గురించి కూడా చెప్పాలి, ఎందుకంటే అత్యధికంగా నష్టపోయేది నష్టపోతున్నది కూడా దళితులే ఎక్కువ మంది. ఎందుకంటే ఈ రోజు ఒక కల్తీ మందిని మన మీద ప్రయోగం చేసి మీ అందరి ప్రాణాలు తీసేసే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దయచేసి మీ అందరికీ ఒకటే కోరుకుంటున్నా, ఇవన్నీ పక్కన పెట్టినా రాబోయే కాలంలో మనకు ఒక్కటే ఒకటి నినాదంతో వెళ్ళాలి. ఇక్కడికి వచ్చిన